చల్లారి నాణ్య నీళ్ళు పోయినాయి ఇక బాగా.
కాదు, ఇది అన్నీ సెకండ్ హ్యాండ్ తీసుకొస్తారు, అన్నీ కొత్తవి ఆన్ చేయరు. ఏమంటే ఏం చేస్తారు ఏం చేస్తారు ఏం చే ఏం చేస్తారు చెప్పు వీటిని? ఏం చేస్తారు చెప్పు వీటన్నిటిని? మీరు అన్నీ ఆ సైట్లో ఈ సైట్లో అన్నీ తీసుకొచ్చి నా మొహం ఎత్త నా మొహం ఎత్తే ఎవడు చేస్తాడు ఇవన్నీ సర్వీస్? ఎవడు చేస్తాడు? ఇన్ని ఇన్ని బిల్డింగ్ ఇన్ని ఇన్ని బిల్డింగ్లు కడతారు కదా, ఈ వీటికాడనే ఉందా?
తెలియనోడు పట్టుకుంటే మంటలు మన
ఎవడైనా ఇప్పుడు వాచ్మెన్ లాంటి తెలియనోడు ఉంటాడు, పట్టుకుంటే చస్తే ఏంది పరిస్థితి?
తెలియనోడు మంటలు ఇప్పుడు మంటలు మంతుండే అది.
మంటలు మంతుంది, ఎవడు ఉంటాడు ఈ టైం? ఎవడు ఉంటాడు? ఏంది కథ?
సెంటరింగ్ కూడా వచ్చి దబ్బుకుని వైర్ పెట్టిననుకో, సెంటరింగ్ కూడా వైర్ పెట్టిననుకో మంటలు మనేదానికి ఏముండదు.
చెప్పిన ఆ రోజు ఆ రోజు చెప్పిన ఆల్రెడీ, కొత్తవి పెట్టండి రా బాబు, కొత్తవి పెట్టండి రా అని. ఇంత పెద్ద పెద్ద సైట్లకి ఇంత అన్ని పనికిరాని పెట్టుకుంటుంటే ఆ ఏదన్నా అవుతుంది, ఏమన్నా అవుతుంది, మనిషి ఉంటాడా? అందరు ప్రతిసారి ఎలక్ట్రీషియన్ వస్తాడా? వచ్చే టైంకి ఉంటాడు వాడు, ఉంటాడు వాడు, వానికి ఏమి ఉండవు ఇక.
నేను అందుకని దాన్ని పంపి.